మనకి ACB ride అనగానే ఆ గులాబీ రంగు నీళ్లు, నోట్ల కట్టలు ఇవన్నీ గుర్తొస్తాయి కదండి. అప్పటికప్పుడు టీవీల్లో, పేపర్లలో అదో పెద్ద సంచలనం. కానీ ఆ కెమెరాలన్నీ వెళ్ళిపోయాక అసలు కథ ఏంటి? పట్టుబడిన ఆఫీసర్ పరిస్థితి ఏమవుతుంది? చాలామంది అనుకున్నట్టు అక్కడితో వాళ్ళ కథ ముగిసిపోతుందా? లేక అసలు కథ అప్పుడే మొదలవుతుందా? రండి, ఈ విషయం గురించి వివరంగా చూద్దాం.
సాధారణంగా మనమేమనుకుంటాం? ACBకి దొరికాడంటే ఇంకేముంది, కెరీర్ ఖతం, ఉద్యోగం శాశ్వతంగా పోయినట్టే అని. అవుమా? మనలో చాలామంది అనుకునేది ఇదే. కానీ నిజం చెప్పాలంటే అది ముగింపు కాదట. అదొక సుదీర్ఘమైన, చాలా క్లిష్టమైన ఒక లీగల్ జర్నీకి కేవలం ఆరంభం మాత్రమే. ఈ ప్రయాణంలో మనం ఊహించని మలుపులు చాలానే ఉంటాయి.
సరే, ముందుగా చూద్దాం, రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన వెంటనే ఏం జరుగుతుంది. ఇక్కడ సిస్టమ్ చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది. కానీ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ వెంటనే తీసుకునే యాక్షన్ అంతా తుఫానుకు ముందొచ్చే నిశ్శబ్దం లాంటిది. అసలు కథ ముందుంది.
ఆఫీసర్ lancham teesukuntu దొరకగానే మొట్టమొదట పడే దెబ్బ ఏంటంటే ఇమ్మీడియట్ సస్పెన్షన్. అంటే వాళ్ల ఆఫీస్ కుర్చీ ఖాళీ అయిపోతుంది. ఇక రెండో దెబ్బ వాళ్ల జేబు మీద పడుతుంది. జీతంలో సగానికి సగం కోత విధిస్తారు. అంటే ఇది కేవలం శాలరీ తగ్గడం కాదు, ఆర్థికంగా వాళ్లని బాగా దెబ్బతీసే స్టెప్ అన్నమాట.
మరి సస్పెన్షన్ ఏవో కొన్ని నెలలు ఉంటుందనుకుంటే పొరపాటే. కనీసం అంటే మినిమం 2 ఏళ్లు, లేదా కొన్నిసార్లు అంతకన్నా ఎక్కువ కాలం కూడా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, దాదాపు 730 రోజులు ఉద్యోగం లేకుండా వచ్చే సగం జీతంతో రేపు ఏం జరుగుతుందో తెలియని ఒక భయంకరమైన అనిశ్చితిలో బతకాల్సొస్తుంది.
సరే, ఈ 2 ఏళ్ల సస్పెన్షన్ కాలం పూర్తయిందనుకుందాం. మరి అప్పుడు వాళ్లు మళ్లీ జాబ్లో చేరిపోవచ్చా? అంత సీన్ లేదు, అంత సులభం కాదు. సరిగ్గా ఇక్కడే మన సిస్టంలో ఉన్న మరో చీకటి కోణం బయటపడుతుంది. అధికారికంగా ఎక్కడా కనిపించని ఒక అనధికారిక ప్రాసెస్ మొదలవుతుంది.
ఈ అనధికారిక ప్రాసెస్ పేరు పైరవి. ఈ పదం మనకి ఏ చట్టపుస్తకాల్లోనూ కనిపించదు. సింపుల్గా చెప్పాలంటే పై స్థాయిలో ఉన్న వాళ్ల కాంటాక్ట్స్, ఇన్ఫ్లుయెన్స్ అన్నీ వాడి వాళ్ల ఫైల్ ముందుకు కదిలేలా చేసుకోవడం, మళ్లీ పోస్టింగ్ సంపాదించడం. ఇదంతా ఒక పెద్ద తెరవెనుక జరిగే నాటకం అన్నమాట.
ఒకవేళ ఈ పైరవీలు ఫలించి పోస్టింగ్ వచ్చినా సరే వాళ్ల పాత వైభవం ఏమీ తిరిగిరాదు. వాళ్లను కావాలనే ఉద్దేశపూర్వకంగా పెద్దగా ప్రాధాన్యతలేని లూప్లైన్ పోస్టులో వేస్తారు. అంటే ఏంటి? పవరుండదు, డెసిషన్స్ తీసుకునే ఛాన్స్ ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్లను ప్రొఫెషనల్గా పక్కన పెట్టేయడం లాంటిది.
చూసారుగా, సస్పెన్షన్, పైరవీలు, ఆ తర్వాత లూప్ లైన్ పోస్టింగ్, ఇవన్నీ ఒకెత్తైతే అస్సలు సిస్సైన ఫైనల్ డెసిజన్ మాత్రం వేరే చోట జరుగుతుంది. ఎక్కడో తెలుసా? ప్రభుత్వంలోనే అత్యున్నత అధికార కేంద్రంలో.
ప్రతి ఒక్క ACB కేసుకు సంబంధించిన ఫైల్ తన చివరి మజలీకి ఎక్కడికి వెళ్తుందో తెలుసా? నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రిగారి టేబుల్ మీదికి. ఇదేదో సాంప్రదాయం కాదు, ఇది ఖచ్చితంగా పాటించాల్సిన రూల్. ఆ అధికారి భవిష్యత్తు మీద ఫైనల్ సంతకం పడేది అక్కడే.
ముఖ్యమంత్రిగారి ముందు చూస్తే, టెక్నికల్గా చూస్తే ఓ 3 ఆప్షన్లుండొచ్చు. కానీ వాస్తవానికి 99% కేసుల్లో సిఫార్సు ఒక్కటే ఉంటుంది. అదేంటంటే ప్రాసిక్యూషన్కి అనుమతించండి అని. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ కేసుని కోర్టుకి అప్పగించండి, లీగల్గా విచారణ జరపండి అని ఆర్డర్ వెయ్యడం. ఇక్కడితో ఇక తప్పించుకునే దారులు దాదాపుగా మూసుకుపోయినట్టే.
ఒక్కసారి ప్రాసిక్యూషన్కి పర్మిషన్ వచ్చి కేసు కోర్టుకు వెళ్ళిందంటే ఇక జరగాల్సింది రెండే. విచారణలో గనక దోషి అని తేలితే మొట్టమొదటిది ఉద్యోగం నుంచి శాశ్వతంగా తీసేస్తారు. ఇక రెండోది జైలు శిక్ష. ఇంక అక్కడితో వాళ్ళ ఆట ముగిసినట్టే.
అయితే ఈ మధ్యకాలంలో ఈ మొత్తం ఆట రూపురేఖల్నే ఒక పవర్ఫుల్ ఫ్యాక్టర్ పూర్తిగా మార్చేసింది. పాత లెక్కలన్నింటినీ తలకిందులు చేసేసింది. ఆ గేమ్ చేంజర్ ఏంటో కాదు, టెక్నాలజీ. ఒకప్పుడు ఎలా ఉండేది? అధికారి ఏం చెప్తే అదే సాక్ష్యం. సొసైటీలో వాళ్లకి భయంకరమైన రెస్పెక్టుండేది. కాని ఇప్పుడు సీన్ మారింది. ప్రతి ఒక్కరి చేతిలోనూ ఒక కెమెరా ఉంది. వీడియో రికార్డింగ్లు, కాల్ డేటా రికార్డులు. ఇప్పుడు మనుషుల మాటలు కాదు, సాక్ష్యాలే మాట్లాడుతున్నాయి.
ఇంత స్ట్రాంగ్ టెక్నాలజికల్ ఎవిడెన్స్ వల్ల ఏం జరిగిందో తెలుసా? ఒకప్పుడు ఏదో ఒకలా మేనేజ్ చేసి తప్పించుకోవచ్చని ధీమా ఉండేది. కానీ ఇప్పుడు ఇలాంటి ఆధారాలతో పట్టుబడిన అధికారి ఉద్యోగం కోల్పోయే ఛాన్స్ ఏకంగా 90%. ఇది మామూలు మార్పు కాదు, చాలా పెద్ద మార్పు.
ఇదంతా మనల్ని ఒక చివరి, చాలా ముఖ్యమైన ప్రశ్నకు తీసుకువస్తుంది. అదేంటంటే, ఒకవైపు వ్యక్తిగత పలుకుబడి, ఇన్ఫ్లుయెన్స్, మరోవైపు పక్కా టెక్నాలజికల్ సాక్ష్యం. ఈ రెండింటి మధ్య జరుగుతున్న పోరాటంలో ఇప్పుడు ఎవరు గెలుస్తున్నారు? ఈక్వేషన్స్ ఎలా మారుతున్నాయి?
ఈ మార్పు కేవలం చట్టాల్లోనో ప్రాసెస్లోనో రాలేదండి, సమాజంలో కూడా వచ్చింది. ఒకప్పుడు చూడండి, ప్రభుత్వ ఉద్యోగం అంటే ఎంతో గౌరవం. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగి అనగానే మనలో చాలామందికి ఫస్ట్ వచ్చే ఆలోచనేంటి? ఈయన లంచం తీసుకుంటాడా అని. అంటే గౌరవం ఉన్న చోట ఇప్పుడు అనుమానం వచ్చి చేరింది.
శిక్ష పడే ఛాన్స్లు 90% ఉన్నాయని తెలిసినా పాత అలవాట్లు అంత ఈజీగా పోవు కదా. అందుకే నిందితులు ఇప్పటికీ వాళ్లకున్న పలుకుబడిని, డబ్బుని వాడి సిస్టమ్ని ప్రభావితం చెయ్యాలని చూస్తూనే ఉంటారు. కానే టెక్నాలజీ అనే ఒక పెద్ద గోడ ముందు వాళ్ల ప్రయత్నాలు చాలా వరకు ఫెయిలవుతున్నాయి. కాబట్టి చివరగా మిగిలే ప్రశ్న ఒక్కటే. టెక్నాలజీ, కొత్త చట్టాలతో సిస్టమ్ ఒక కవచంలా మారింది. అంతా బానే ఉంది. కానీ అత్యంత శక్తివంతమైన పలుకుబడి ఈ కవచాన్ని కూడా ఛేదించుకుని బయటపడగలదా? ఫైనల్గా గెలిచేది సాక్ష్యమా లేక సంబంధాలా? దీనికి సమాధానం బహుశా కాలమే చెప్పాలి.